మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, వెస్ట్ గోదావరి జిల్లాలోని కొల్లేరు ప్రాంతంలో ఇప్పుడు Ram Charan కొత్త సినిమా షూటింగ్ జరుగుతోందని. sukumar డైరెక్షన్లో రూపొందుతున్న ఈ సినిమాలో samantha హీరోయిన్ గా నటిస్తోంది. విలేజ్ బ్యాక్ డ్రాప్ లో సాగే ఈ సినిమాలో మన మెగా హీరో మాస్ లుక్ తో అలరించనున్నాడు. అయితే ఈ సందర్భంగా ఒక ఇంట్రెస్టింగ్ విషయం చోటు చేసుకుంది. యాక్చువల్ గా గోదావరి జిల్లాలో సమ్మర్ వేడి అదిరిపోతున్నా కూడా ఎందుకో ఈ సినిమా షూటింగ్ లో Upasana కూడా పాల్గొంటోంది. నిన్న కొల్లేరులో చరణ్తో కలిసి సందడి చేసిన ఉప్సీ ఇప్పుడు Bhimavaram లోని ఫేమస్ మావుళ్ళమ్మ గుడికి పతి సమేతంగా విచ్చేసింది. అక్కడ మెగా ఫ్యాన్స్ అందరూ యథావిధిగా వీరిని ఫోటోలు తీయడంతో బిజీగా ఉంటే లోకల్ కాంగ్రెస్ నాయకులు చరణ్ రాక కోసం ఏర్పాట్లు చేశారు. ఇక చరణ్ అండ్ Upasana శ్రద్ధగా కుంకుమ పూజలు నిర్వహించి తిరిగి తమ విడిదింటికి బయలుదేరారు. షూటింగ్ విషయానికొస్తే ఈ సినిమా పునర్జన్మల నేపథ్యంలో సాగుతోందని ఒక టాక్ వినిపిస్తోంది. కొంత భాగం ఇలా విలేజ్ లో తీశాక మిగిలిన పోర్షన్ సిటీలో తీసే ఛాన్స్ ఉందని అంటున్నారు. చూద్దాం మరి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.